దేశ చరిత్రలోనే ఉత్తరప్రదేశ్ పోలీస్ వ్యవస్థ గర్వించదగినటువంటి ఒక పని చేశారు. మహిళా పోలీసుల బృందం ఎన్కౌంటర్లో మొట్టమొదటిసారిగా దేశంలోనే పాల్గొన్నటువంటి ఘనత ఉత్తరప్రదేశ్లో. అయితే ఈ క్రమంలోనే తమపైన కాల్పులకు దిగినటువంటి నేరస్తుడిని చాకచక్యంగా పట్టుకోగలిగింది ఆ బృందం. సోమవారం రాత్రి గజియాబాద్ లోహియా నగర్ వద్ద ఆ మహిళా పోలీసుల బృందం గస్తీ కాస్తున్నారు. ఆ సమయంలో స్కూటర్ పైన వెళ్తున్నటువంటి ఓ వ్యక్తిని ఆపబోయారు. అతను పారిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆయన్ని వెంబడించారు వీళ్ళు. వెంబడిస్తుంటే స్కూటర్ పైన జారిపడి కింద పడిపోయాడు. ఆ పైన తన దగ్గర ఉన్నటువంటి నాటు తుపాకీతో పోలీసులపైకి కాల్పులు జరిపాడు ఆయన. దీంతో ఆ బృందం కూడా తిరిగి కాల్పులు జరిపారు. అయితే ఈ క్రమంలోనే కాలిలో తనకి బుల్లెట్ దిగబడింది. దాంతో లొంగిపోయాడు ఆయన. అతని పేరు జితేంద్ర కుమార్. ఫోన్లు, చైన్లు దొంగతనాలతో పాటు బైకులు చోరీలకు సంబంధించి 8 కేసులు తన మీద నమోదై ఉన్నాయి అని పోలీసులు వెల్లడించారు. అయితే అతని నుంచి ఓ దేశీయ తుపాకీ, 2 కార్ట్రిడ్జ్లు, చోరీ చేసిన స్కూటరు, మొబైల్ ఫోను, టాబ్లెట్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనతో యోగి ప్రభుత్వం పైన సర్వత్రా ప్రశంసలు కురిపిస్తున్నారు. నమస్తే.